Welcome back, welcome to our KR videos. Farmers, ఇక్కడ ఈ వర్షాకాలంలో మెయిన్గా ఈ వాటర్ అనేది బాగాలేకపోవడం, అదేవిధంగా వాటర్లో ప్యాథోజన్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, నెక్స్ట్ హార్డ్నెస్ ఎక్కువ ఉండడం వల్ల ఈకోలై అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపించినట్టు ఈ ఫార్మర్ది సివియర్గా ఉన్నటువంటి ఈకోలై, ఇది కూడా జస్ట్ 12 డేస్ ఉన్నటువంటి చిక్స్, 12 డేస్ ఉన్నటువంటి చిక్స్లో సివియర్గా వచ్చేసి మొత్తం చాలా మోర్టాలిటీ అనేది రావడం అనేది అయింది. సో దాంతోనే ఆ ఫార్మరు ఒక 70 చిక్స్ అట్లా మోర్టాలిటీ కాగానే తను కాల్ చేశాడు. ఏమంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి తనకు ఇట్లా సజెస్ట్ చేయగానే మెడిసిన్స్ తీసుకున్నాడు. సెట్ 2000. నెక్స్ట్ అది కంప్లీట్గా క్లియర్ అయింది. అది ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని మీకు అప్లోడ్ కూడా చేశాను. అది మన కామెంట్ సెక్షన్లో ఉంటుంది ఫార్మర్స్, దాని గురించి ఫుల్ డీటెయిల్స్. సో ఆ ఫార్మర్స్కి నెక్స్ట్ ఇప్పుడు డిస్ప్లేలో అంటే ప్రాపర్గా మెడికేషన్ యూజ్ చేసుకుంటూ వ్యామిగ్రో అండ్ కెనోటెక్స్ సీడ్ 2000 నెక్స్ట్ విరోసుడి ఇవి యూజ్ చేసుకుంటూ ఈరోజు 37 డేస్కి ఈ బర్డ్స్ ఎలా ఉన్నాయంటే 2.5 2.6 అట్లా ఉంది. అదేవిధంగా మేల్ బర్డ్స్ వచ్చేసి 3 kgs plus ఉందన్నట్టు. సో అది ఈ ఫార్మర్ మాటల ద్వారా మీకు ఒకసారి నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నా ఫార్మర్స్.
అవును. గౌటు.
ఈకోలై సివియర్గా బాగా ఫామ్ అయిపోయింది.
అవునండి, అవునండి. నువ్వు చెప్పావు కదండి ఇలా ఇవ్వాలి ఇలాగ ఇవ్వాలని. అది చెప్తే వాళ్ళ ప్రకారం యూజ్ చేస్తే అసలు అసలు చనిపోయిన బర్డ్స్తో అదే వాటిని కూడా కవర్ చేసే అంత, వాటిని కూడా కవర్ చేసి లాభం వచ్చేంతలా ఇవి వెయిట్లు వచ్చినాయి.
ఓకే, అదే అదే. మోటార్ అయిన బర్డ్స్ అంతా కవర్ చేసిన అన్నట్టు ఇప్పుడు వచ్చిన వెయిట్లో.
ఇప్పుడు వచ్చే వెయిట్లు వాటిని కూడా కవర్ చేసేస్తాయి.
అవును.
ఇంచుమించు ఒక 70 నుంచి 80 దాకా చనిపోయినాయి.
ఉన్న బర్డ్స్ మాత్రం చాలా బాగున్నాయి. 37 డేస్కి ఎంత 2.7 అట్లా వస్తుందా అన్ని?
2.5 దాటుతుంది అనుకుంటున్నాను అవి అయితే.
పుంజులు మాత్రం 3 kgs ఉన్నాయి.
పుంజులు మాత్రం 3 kgs ఉన్నాయి.
సూపర్ బ్రదర్, చాలా బాగుంది.
అంటే ఇంకో ఇప్పుడు కరెక్ట్గా 40 డేస్కి ఇంకో తీస్తాం కాబట్టి 2.7 అలా రావచ్చు.
Okay okay.
ఇంకో 3 డేస్, 3 నుంచి 4 డేస్ తీస్తాం కాబట్టి.